అక్రమాల ias naveen mittal. ఆయన జీవితమంతా అవినీతిమయమే. బ్యూరోక్రాట్ వ్యవస్థకే తలవంపులు, కోర్టు మొట్టికాయలు వేసిన నిస్సిగ్గుగా విధులు, ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా మారని బుద్ధి, అక్రమ ఆస్తులు కూడగట్టడంలో ఈయన దిట్ట. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అడ్డు అదుపు లేని అగాడాలు. కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఈయన అక్రమాలపై దృష్టి సారించాలంటూ సామాజికవేత్తలు. ఈయన గారిపై పెండింగ్లో ఉన్న ఆరోపణ చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఆయన వెలుగబెట్టే అత్యున్నత ఉద్యోగం బ్యూరోక్రాట్గా సవాళ్లను ఎదుర్కొనే విధులు, తన విధి నిర్వహణలో ప్రజా ప్రయోజనాలను పరిరక్షించాల్సిన గురుతర బాధ్యత ఆయనది. కానీ ఉద్యోగం గొప్పదైన ఆయన బుద్ధి మాత్రం నీచం. తనకున్న విశిష్ట అధికారాలను అడ్డుపెట్టుకుని అడ్డగోలు ప్రవర్తించడం ఆయనకు అలవాటు. కింది స్థాయి ఉద్యోగులను అవమానించడం, బాధించడం, క్షోభ పెట్టడం ఆయనకు ఒక ఫన్నీ గేమ్ లాగా అనిపిస్తుంది. ఇక ఫైళ్లు మార్చడం, అక్రమ ఆస్తులు కూడబెట్టడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. చివరికి అవినీతి అనే పదం కూడా అతగాడిని చూసి సిగ్గుపడుతుంది. అంతటి ఘనపాటి ఆయన ఎవరో కాదు, naveen mittal ias. అతగాడి నీచ చరిత్ర ఒక్కసారి గమనిద్దాం, ఒకసారి గమనిద్దాం అంటూ కూడా 10లో ఇచ్చింది వార్త. ఏడి సారు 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 అక్రమాల ias naveen mittal ఇక్కడ ఇక్కడ రాసుకో. బాబా బాబా, నిజానికి జెన్యున్గా నా తరపున ఆదాబ్ హైదరాబాద్ సంస్థకు, ఆదాబ్ హైదరాబాద్ నికార్సైన జర్నలిజం చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలన్నా. ఇంత క్లియర్గా ఎవరు రాసుకుంటూ వచ్చి ఉండరు. దీని గురించి ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇక్కడ the great officer naveen mittal, ఇతను పంజాబ్ రాష్ట్రానికి చెందినవాడు. 1996లో ఆల్ ఇండియా సర్వీసెస్కు ఎంపికయ్యాడు. కాగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విధుల నిర్వహణ కేటాయించబడ్డాడు. ఆ తర్వాత కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈయన తెలంగాణకు పోస్ట్ చేయబడ్డాడు. ప్రస్తుతం రెవెన్యూ శాఖలో ప్రభుత్వ ముఖ్య కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నారు. ఆల్ ఇండియా సర్వీస్ క్యాడర్ అధికారిగా, ఆ సంస్థకు అధిపతిగా వివిధ హోదాల్లో పనిచేస్తారు. కానీ ఆయన ప్రవర్తన చూస్తే బాధ. ఆయన ఏ డిపార్ట్మెంట్ పనిచేసినా అక్కడ అవినీతి, అక్రమ కార్యకలాపాలకు పాల్పడినట్లు అతనిపై అనేక ఆరోపణలు వచ్చాయి. కొన్ని ఉదాహరణలు చూద్దాం. హైదరాబాద్ జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్నప్పుడు హైదరాబాద్ గుడి మల్కాపూర్ నానల్ నగర్లో సుమారు 5600 చదరపు గజాల మేరకు ఒక ఫ్లాట్ను సంబంధించి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఈయన ద్వారా జారీ చేయబడింది. ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది. హైకోర్టు అతనిపై క్రమశిక్షణ చర్యలు, క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించింది. మోసపూరితమైన ప్రైవేట్ వ్యక్తులకు లోపాయకారి ఒప్పందంతో వారికి సహకరించడం ఈయన నేరపూరిత కుట్రకు పాల్పడ్డాడు. సెకండ్ ఇది ఏంటంటే, ఆల్రెడీ ఇక్కడ ఆయన హైదరాబాద్ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడంట గుడిమల్కాపూర్ నానల్ నగర్ 5600 స్క్వేర్ యార్డ్లను నో అబ్జెక్షన్ లెటర్ కింద రాస్తే వాళ్ళు కోర్టుకు వెళ్తే ఈయన మీద క్రమశిక్షణ కేసు. ఇక ఇతగాడి ఆస్తికి సంబంధించిన కుంభకోణంలో సైతం చక్రం తిప్పాడు. గౌరవ లోకాయుక్తపై ఆయన వ్యక్తిగతంగా విమర్శలకు దిగడంతో అతగాడి చర్యలపై సుమోటో కాగ్నిజెన్స్ తీసుకుంది. ఈ వ్యవహారంపై భూ పరిపాలన ప్రధాన కమిషనర్తో విచారణ జరిపి నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. కాగా ప్రభుత్వం భూముల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం CCLA నుండి వివరణాత్మక నివేదనను కూడా కోరింది. ఈయన మీద కూడా సుమోటో కాగ్నిజెన్స్ కూడా తీసుకొని ఇమ్మీడియట్గా CCLA నుండి వివరణాత్మక నివేదికను కూడా కోరిందంట. ఇక మూడోది, ఇక naveen mittal హయాంలో కలెక్టరేట్లోని ముఖ్యమైన ఫైళ్లు మాయమయ్యాయి. చట్టానికి విరుద్ధంగా క్రమబద్ధీకరించబడిన వివాదాస్పద ప్రధాన ఆస్తులు బతుకమ్మ కుంటలో సుమారు రూపాయలు 30 కోట్ల స్థలం, బాపునగర్లో 10,000 చదరపు గజాల స్థలం, హైదరాబాద్లోని సనత్ నగర్లో 4,000 చదరపు గజాల ప్రభుత్వ ఆసుపత్రి స్థలం ఉన్నాయి. ఈయనపై ప్రభుత్వం అభియోగాలు మోపింది. naveen mittal పైన పేర్కొన్న చట్టవిరుద్ధమైన చర్య కోసం 2012 సంవత్సరంలోనే ఈ వ్యవహారం జరిగింది. కానీ ఇతను తన క్రిమినల్ తెలివితేటలు ప్రదర్శించి తనకంటే జూనియర్ అయిన అతని వారసుడు చార్జ్ మోమోను సిద్ధం చేశాడన్న సాకుతో క్యాట్ నుండి తప్పించుకోగలిగాడు. అయితే స్వతంత్ర అధికారులతో విచారణ జరిపేందుకు హైకోర్టు ప్రభుత్వానికి స్వేచ్ఛనిచ్చింది. కానీ ఈ కేసు ముందుకు సాగలేదు. ఇక ఈయన గారిపై పెండింగ్లో ఉన్న ఆరోపణలు చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అంటే ఈయన naveen mittal హయాంలోనే కలెక్టరేట్లోని ముఖ్యమైన ఫైళ్ళు అన్ని మింగేసిండు. naveen mittal అనేట ఆయన అన్ని ఫైళ్ళు మింగేసి దాదాపు బతుకమ్మ కుంటలో సుమారు 30 కోట్ల స్థలాన్ని కబ్జా చేసిండంట. అదేవిధంగా బాపు నగర్లో 10,000 చదరపు గజాలు, అంటే 10,000 స్క్వేర్ యార్డ్స్కి సంబంధించినటువంటి, హైదరాబాద్ సనత్ నగర్లో 4,000 చదరపు గజాలు, అంటే 10,000 ఇంటూ లక్ష, 4,000 ఇంటూ గజం లక్ష. ఎన్ని పైసలు మింగినవా సారు? ఎట్లా తింటావు? ఎట్లా, ఏ లెక్క, ఏ విధంగా అంతగానం ఏడబడుతుంది? నిరుపేదల నుంచి తిన్న రక్త మాంసాలు తినాల్సిందే. ఇంకా ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో వీళ్ళు చేసినటువంటి అరాచకము, బీఆర్ఈ బ్యాచ్ అంటారు చూసినావా, ఆయన సిఎస్ సోమేష్ కుమార్, మాజీ సిఎస్ సోమేష్ కుమార్ ఏమో ధరణి అవన్నీ చెప్పి ఆయన స్కాములు చేసుకుంటా వస్తే ఆయన స్కాములు చేసుకుంటా వచ్చిండు. ఇక్కడనేమో naveen mittal అనే ఈయన వ్యక్తి దాదాపు 10,000 చదరపు గజాలు, ఇక్కడ 10,000, అక్కడనేమో నో అబ్జెక్షన్ లెటరు, అదేవిధంగా ఇక్కడ 30 కోట్ల స్థలం, 30 కోట్ల స్థలం అవినీతిమయమైపోయింది గత ప్రభుత్వము. ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ వీళ్ళ తాన ప్యాకేజ్ కింద అవినీతి సొమ్మును తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే కల్వకుట్ల కుటుంబాన్ని, కమిషన్ కుటుంబం అనొచ్చు కూడా. అయితే ఇంకా ఇక్కడ తీసుకున్నట్టయితే ఈయన పైన ఆరోపణలు చూస్తే కళ్ళు బైర్లు గమ్మి అసలు ధమాక్ పనిచేస్తలేదు ఎవరికి. ఆదాబ్ హైదరాబాద్ పేపర్ తీసుకొచ్చినటువంటి నిఖార్సైన వార్తని అందరు తెలంగాణ ప్రజలందరూ చదవాలి. చదివినాక ఎలాంటి అవినీతి జరిగింది తెలంగాణ రాష్ట్రంలో అనేది కూడా తెలవాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్క తెలంగాణ పౌరునికి ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆవరణ ఆవరణ నెంబర్ 5-1-513/3, 3, 4, 5తో ప్రభుత్వ భూమిని క్రమబద్ధీకరించడానికి సిఫార్సు చేయబడింది. నాంపల్లి మండలం తోడగూడ గ్రామంలో నెంబర్ 40 బ్లాక్ సి వార్డు 198ని ఉల్లంఘించారు. GO number S GO MS number 166 revenue ASN POT తేదీ 16/2/2008 కింద జారీపైన మార్గదర్శకాలు ఇది దుర్మార్గపు ఉద్దేశం చేయబడింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆవరణకు సంబంధించి కూడా తోడగూడ గ్రామంలో బ్లాక్ నెంబర్ సి అంటూ కూడా ఆయన ఇక్కడ విచ్చలవిడిగా కబ్జా, విచ్చలవిడిగా. ఇక సర్వే నెంబర్ 403లోని ప్రభుత్వ భూమిని క్రమబద్ధీకరించడానికి ఈయన సిఫార్సు చేశాడు. షేక్పేట్ గ్రామంలోని number 17 block D 108 GO S number 166 revenue సంబంధించి తేదీ 16/2/2000 కింద జారీపోయిన మార్గదర్శకాలు కూడా సిగ్గుగా ఉల్లంఘించాడు. అసలు సిగ్గుంటే కదా, నిస్సిగ్గుగా అన్న నువ్వు తప్పుగా రాసుకో అంటే మీ యొక్క నిస్సిగ్గుగా అనే దానికి సిగ్గులేని వాడే అని చెప్తే తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేస్తూ ఉండే. ఏంటి అరాచకం, అరాచకం ఇది. ఈయన జిహెచ్ఎంసీ స్పెషల్ కమిషనర్ ఉన్నప్పుడు ఇతనిపై వచ్చిన అవినీతి ఆరోపణల విచారణ రాష్ట్ర ప్రభుత్వం భూ పరిపాలన ప్రధాన కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసింది. naveen mittal ఒక ప్రముఖ రాజకీయ నాయకుడితో ఉన్న సన్నిహిత్యం కారణంగా ఆయనపై ఏసీబీ దాడులు చేయలేకపోవడం చాలా దురదృష్టకరం. అయితే అతనిపై వచ్చిన ఆరోపణల దృష్ట్యా ఆయనను జిహెచ్ఎంసీ స్పెషల్ కమిషనర్ పోస్ట్ నుంచి మరికొన్ని విభాగాలు మార్చారు. కాలేజీయేట్ టెక్నీషియల్ ఎడ్యుకేషనల్ కమిషనర్గా పనిచేసినప్పుడు అది కూడా అతని బుద్ధి మారలేదు. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల నుంచి హైదరాబాద్ నగరానికి ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలను తరలించడంపై ఆయన అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాల వరకు ఈ చట్ట విరుద్ధమైన ఉత్తర్వులు రద్దు చేయబడ్డాయి. కమిషనర్ బదిలీ అధికారులు ఉపసంహరించబడ్డాయి. ఈయన గారి క్రిమినల్ మైండ్ గురించి తెలుసుకోవడానికి ఇదొక్కటి చాలు. ఈయన చెయ్యని అరాచకం లేదంట. ఏ దాంట్లో అడుగు పెడితే ఆ దాంట్లో అవినీతి, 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 అవినీతి. మరి ఏం తింటారా నాయన? ఏం కడప చెరువా లేకపోతే బాయ? బతుకమ్మ కుంటలు నేను దాదాపు 10,000 చదరపు గజాలు మింగినవంటే, కుంటనే మింగినవంటే ఇంకా నువ్వేమేమి మింగుంటావు స్వామి? naveen mittal అక్రమంగా కూడబెట్టిన ఆస్తుల వివరాలు. naveen mittal భార్య Riga Bansal, CL M Ramreddy, Nagireddy, Narasimha Reddy, EX పేరు document number 114/2023 sub registration office Jadcherla వ్యవసాయ భూమి సర్వే నెంబర్ 507/A 492/A నుండి 500/AA వరకు రంగారెడ్డి జిల్లా మండలం రాజ్పూర్ బాల్నగర్ ముదిరెడ్డిపల్లి గ్రామం. ఇగో ఈయన అవినీతి ఏడు వరకు వాకిందంటే ప్రజలారా, జడ్చర్ల జడ్చర్ల వరకు ఆకింది. naveen mittal బామ్మరి సంజయ్ బన్సల్ తండ్రి Hukum Chand Bansal CL VRD developer Suresh Kumar Agarwal CSK realtors అంటే ఇక్కడ జడ్చర్ల అంటే ఏడా ఆ మూలకు మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్లో ఆడ కూడా ఇన్ని సర్వే నెంబర్లని కుటుంబం మింగింది. ఈ యొక్క పేరున డాక్యుమెంట్ సర్వే నెంబర్లు నా 507, 492, 500 ఏఏ ఇది కూడా మింగుకుంటొచ్చిండు. ఏంది ఇది? తెలంగాణ ప్రజలారా, ఎక్కడ పోతా ఉన్నాం, ఎక్కడ చూస్తూ ఉన్నాం, ఏం చేస్తూ ఉన్నాం, ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో? గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకం ఆయన విధుల్లోకి వచ్చినప్పటి నుంచి అరాచకాలు చేయడం మొదలుపెట్టిండు అని కూడా క్లియర్గా రాసుకుంటూ వచ్చింది. ఇది ప్రజలారా, ఇక ఆయన మీద చదువుకుంటూ పోతే మస్తు ఉన్నాయి. దీని గురించి ఒక స్పెషల్ స్టోరీ కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.